हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं alikhankrk chanel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Alikhankrk channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి పెంచుతున్నారు. సో బరువు అలాగే పిల్ల క్వాలిటీ వచ్చేటప్పటికి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎక్సలెంట్ అన్న పదం ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, వీళ్ళు తేవడం వచ్చేసి చాలా చిన్న పిల్ల తెచ్చారు, రెండు నెలల పిల్ల. అది బ్రతకడం, బరువు పెరగడం చాలా కష్టమైన పని. అలాంటిది ఇక్కడ పిల్లలు మీరు ఫ్రేమ్లో చూస్తే చాలా బాగున్నాయి, విజువల్స్ కూడా మీరు చూడొచ్చు, ఎక్సలెంట్గా వచ్చినాయి అనమాట బరువు ప్రకారంగా. అవి ఎన్ని నెలలకు వచ్చాయి, ఇక్కడ ఏం జాతి gaddi పెట్టున్నారు, ఎన్ని రకాలు పెట్టున్నారు, ఇది కూడా పాయింట్. సో నార్మల్గా మీరు ఏదైనా పొట్టేళ్ల ఫామ్కి వెళ్ళారంటే హెజ్లూసన్ ఉంటుంది, సూపర్ నేపియర్ ఉంటుంది, లేదంటే ఇంకొక gaddi జాతి నేపియర్ రకంది, అది సూపర్ నేపియర్ కానివ్వండి, కో ఫోర్ కో ఫైవ్ అలాంటిది ఏదైనా gaddi జాతిది ఒకటి ఉంటుంది, సూపర్ నేపియర్ పెట్టేస్తారు, హెజ్లూసన్. ఈ రెండు గడ్డిల మీదే ఫామ్ చేస్తూ ఉంటారు. సో అది చాలా కష్టమైన పని. ఈ ఫామ్లో మనం చూస్తే ఎన్ని రకాల గడ్డులు ఉన్నాయనేది నేను మాట్లాడతాను, చాలా బాగా చేస్తున్నారు. అలాగే TMR దానా కూడా యూస్ చేస్తున్నారంట. దానివల్ల రిజల్ట్స్ ఏంది, ఎందుకు యూస్ చేశారనేది నేను అడిగాను ఆల్రెడీ. సో దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మేకలు ఉన్నాయి, ఫామ్లో మేకలు పెంచాలంటే కష్టమైన పని. నేను మేకల్లోకి వెళ్ళి ఇంకా నిజంగా చూడలేదు, అవి కూడా చూసుకు చూసుకుంటాను. సో మేకలు పెంచుతున్నారు, పొట్టేళ్ళు పెంచుతున్నారు. పొట్టేళ్ల విషయానికి వస్తే మాత్రం హైలైట్ అనేసి చెప్పుకోవాలి. ఏది క్వాలిటీ ప్లస్ బరువు పెరగడం, ఎన్ని నెలల్లో పెరిగింది అనేది మీకు విషయం తెలిసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. అలాగే రెండు వందల యాభై కెపాసిటీ గల షెడ్, elevated shed కంప్లీట్ చేస్తున్నారు. ఒక ఎనభై శాతం అనేది అయిపోయింది షెడ్. ఆ విజువల్స్ కూడా కొద్దిగా పెడతాను. సో దానికి ఎంత ఖర్చు అయింది అనేది కూడా అది కూడా మాట్లాడడానికి ట్రై చేద్దాం మనం ఆ విషయాలు కూడా. సో స్టార్టింగ్లోనే ఎందుకు నవ్వానంటే సీసీ కెమెరా నాకు ఎదురుగానే కనిపిస్తుంది. సో బ్రదర్ వచ్చేసి అనిల్ కుమార్ గారు.
అవునండి.
సో అనిల్ కుమార్ గారు ఇందాక మాట్లాడాను నేను, మొత్తం సీసీటీవీలో మానిటైజ్ చేస్తూ ఉంటాను అనేసి అన్నారు. సో మాకు ఫ్రేమ్ ఇక్కడే సెట్ అయింది. ఆ మాట్లాడగానే అనిల్ అన్న గుర్తుకొచ్చాడు, అందుకనేసి నవ్వడం జరిగింది అనమాట. సో మిగతాదంతా చూపిస్తాను నేను. సో ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మీరు వీడియోలోకి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలంటే దీంట్లో ఎలా ఉంది అనేది అక్క మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. అలాగే గాలి కొద్దిగా ఎక్కువ వేస్తుంది, వీడియో వాయిస్ ఎలా వస్తుందో, గాలి చాలా అంటే చాలా ఎక్కువ వస్తుంది ఇక్కడ కొండ ప్రాంతాలు కాబట్టి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. సో నమస్తే అక్క,
నమస్తే అండి.
ఇది మనం ఫస్ట్ అడ్రస్ ఎక్కడున్నా మీ పేరు ఒకసారి చెప్పగలరండి?
నా పేరు రమ్యకృష్ణ, మాది యూకే మర్రిపల్లి గ్రామం, వెదురుకుప్పం మండలం, చిత్తూరు డిస్టిక్ అండి.
రమ్య గారు, సో రమ్య గారు, మీరు ఇప్పుడు ప్రజెంట్గా ఏదైనా చెప్పాలంటే మన ఫామ్లో పొట్టేళ్ళు అమ్మకానికి ఏమైనా ఉన్నాయా?
అవునండి. ఉన్నాయండి.
అంటే ఈ బ్యాచ్ వెళ్ళిపోయినాక మళ్ళీ ఉండవు అలా ఉంటుందా, లేదా సంవత్సరం మొత్తం దొరుకుతుంది?
అట్లేం లేదండి, కంటిన్యూ చేస్తాము.
సో ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాయండి అమ్మకానికి? ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఇవి?
ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయండి. మేము సిక్స్టీ తెచ్చాము, ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయి అమ్మకానికి ఉన్నాయి.
సో ఈ అమ్మకానికి ఉన్నాయి రెడీగా. సో ఎలా ఇస్తున్నారండి? జతల ప్రకారంగా ఇస్తున్నారు లేదంటే కేజీల రూపంలో ఇస్తున్నారు?
యాక్చువల్గా అయితే కొంతమంది జతల ప్రకారం అడుగుతా అన్నారు, అలా అడిగినా సేల్ చేస్తాము, లేదా కేజీ లైవ్ లెక్కన కూడా ఇస్తాము.
సో మొత్తం మ్యాక్సిమం బల్క్గానే అమ్మాలనేది మీ అంచనా ప్రకారం ఎంత బరువు ఉండొచ్చండి పిల్ల ఒక్కొక్కటి?
బల్క్గానే అమ్మాలనుకుంటున్నాం. ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఉందండి, thirty five to ఫార్టీ అందాజుగా చెప్తున్నాం.
live weight ఏమైనా చెక్ చేశారా అందాజు? ఇది ముప్పై ఐదు నుంచి నలభై కేజీల మధ్యలో యాభై ఏడు పొట్టెలు అనేవి ఉన్నాయి అమ్మకానికి.
ముప్పై ఐదు నుంచి నలభై మధ్య. అవునండి,
లైవ్ వెయిట్లో కావాలన్నా ఇస్తారు, జతల ప్రకారం కావాలన్నా ఇస్తారు.
జతల ప్రకారమైనా ఇస్తాం.
సో నెంబర్స్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళదాం మనం. సో రమ్య గారు, ఈ పొట్టేళ్ల పెంపకం అనేది, లైఫ్ స్టాక్ అనేది చాలా కష్టంతో కూడిన పని, తలపోటు బెజ్జార్ అనేసి నేను అంటాను.
అలా ఏం లేదండి, ఇంట్రెస్ట్ పెట్టి చేసామంటే అలా అనిపించదు.
సో ఇది ఈ ఇంట్రెస్ట్ ఎవరిదండి, మీదేనా లేదంటే ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా?
యాక్చువల్గా మా హస్బెండ్కి farming చాలా ఇష్టము, సో అది నాకు అలా అలవాటు అయిపోయింది.
సో ఇప్పుడు మీకు అలవాటు అయిపోయింది.
నాకు అలవాటు అయిపోయింది.
అంటే వేరే వాళ్ళ ఇంట్రెస్ట్ని మనం ఫాలో చేయాలంటే అది అయ్యే పని కాదు. ఇప్పుడు మీ నాకు ఇంట్రెస్ట్, నా తమ్ముడికో మా ఎవరికో ఇవ్వాలంటే వాడికి ఇంట్రెస్ట్ ఉండదు అది. సో అది అతను చేయాలంటే అది అయ్యే పని కాదు.
అవునండి, అవును. ఫస్ట్ తెలియని వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కొత్తగా పెడుతున్నారు, వీళ్ళకి అది సక్సెస్ అవుతారో లేదో అన్న దాని మీద ఉంటుంది. వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం మనం చేయడం వల్ల అది ప్రాబ్లం అవుతుందేమో అని కూడా అనుకుంటారు. కాకపోతే ఆ ఫీల్డ్లోకి దిగిన వాళ్ళకి అనిపిస్తుందండి, ఇంట్రెస్ట్గానే ఉంటుంది.
ఇంట్రెస్ట్గా చేసుకోవచ్చు అంటారు.
అవును, చేసుకోవచ్చు.
సో మీరు ఇక్కడ చూస్తే మనకి రేకులది రెండు షెడ్లు కనిపిస్తున్నాయి నాకు. ఇప్పుడు ప్రజెంట్గా మనం నిలబడి ఉండేది ఒకటి, అవతల పక్క ఒకటి కనిపిస్తా ఉంది.
అవునండి, అవతల. అవునండి,
సో స్టార్టింగ్ ఇదే స్టార్ట్ చేశారా మీరు?
ఇదే స్టార్ట్ చేసామండి.
సో దీనికి ఎంత ఖర్చు అయిందండి షెడ్ చేయడానికి?
Starting almost four to five lakhs అయిందండి.
ఎంత పొడుగు వెడల్పు ఉందండి ఇది?
ఎయిటీ ఫీట్ పొడవు, థర్టీ సారీ ట్వంటీ సెవెన్ వెడల్పు.
ట్వంటీ సెవెన్ అండి. దీనికి నాలుగు లక్షలు ఖర్చు అయింది.
అవును,
అవతల పక్క ఉండే షెడ్ అండి చిన్నది,
అది చిన్నది. యాక్చువల్గా మేము కోళ్ళ కోసం వేసామండి, నాటుకోళ్ళు కూడా పెంచుతున్నాము, దానికోసం వేసాము.
నాటుకోళ్ల కోసం అనేది ఆ షెడ్ వేశారు.
అవునండి,
సో అలాగే ఈ లైఫ్ స్టాక్ అనేది నాకు తెలిసినంత వరకు కష్టంతో కూడిన పని, శ్రమ ఎక్కువ ఉంటుంది, టెన్షన్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవును, అవునండి.
సో దీంట్లో అందులోనూ మీరు మొదటి బ్యాచ్, ఇది మొదటి బ్యాచ్ అండి ఇది.
మొదటి బ్యాచ్
సో ఎన్ని నెలల పిల్ల తెచ్చారండి ఇది స్టార్టింగ్?
టూ మంత్స్ పిల్లలు తెచ్చామండి.
రెండు నెలల పిల్ల అంటే చాలా కష్టమైన పని అది.
అవునండి.
సో అది ఎలా మీరు అంటే ఆ పిల్లనే ఎంచుకోవడానికి గల రీజన్ అండి?
యాక్చువల్గా మేము త్రీ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలకే వెళ్ళామండి. ఆ రోజు మార్కెట్లో మాకు దొరకడము టూ మంత్సే దొరికింది. ప్లస్ అది టూ మంత్స్ అని కూడా మాకు తెలియదు మెయిన్. చూడడానికి కొన్ని హైట్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని తక్కువ అలా ఉన్నాయి. అక్కడ వాళ్ళు చెప్పడం ప్రకారం త్రీ మంత్స్ అని చెప్పడం వల్ల మేము మోసపోయి తెచ్చాం స్టార్టింగ్.
ఓకే, చెప్పండి.
స్టార్టింగ్ అలా తెచ్చాము. ఫస్ట్ స్టార్టింగ్ రావడంతో వాటితో ఫీడ్ తినకపోవడము చాలా బేజారైంది, చాలా బేజారైంది.
బేజారు. సో మీ అంచనా ప్రకారం ఆ రోజు మీరు కొన్న పిల్ల, ఆ రోజు మీరు అది ఎన్ని నెలల పిల్ల అనేసి అనుకున్నారండి?
టూ మంత్స్ ఉండొచ్చండి, టూ మంత్స్ పిల్లలే ఉంది.
టూ మంత్స్ పిల్ల. ప్రాణంతో బరువు ఎంత ఉండొచ్చు అండి మీకు అంచనా ప్రకారం?
ఆల్మోస్ట్ సిక్స్ కేజెస్ ప్రాణం లైవ్ లైవ్ వెయిట్ అయితే ఒక ten kgs, ten to twelve kgs లోపే ఉంది.
లైవ్ ten kgs అంటే ఖచ్చితంగా అది రెండు నెలల పిల్లనే.
రెండు నెలల పిల్లలు.
మీరు చెప్పిన ధర ప్రకారంగా అది రెండు నెలల పిల్ల అవుతుంది.
అవునండి,
అలాగే ఈ మీరు ఇందాక అన్నారు మాకు తెలియకుండా మేము ఆ పిల్ల కొన్నాం అనేసి.
అవునండి,
ఈ గొర్రెల పెంపకం అనేది మీరు ఎందుకు వచ్చారు అంటే, ఒకటి అమౌంట్ ప్రకారంగా రావాలా, ఒక రూపాయి కోసం పనిచేయాలా, రెండు వేరే అదే అదే అనుభవుతున్నాను, వేరే ఇంట్రెస్ట్ ఏదైనా ఉందా?
అవునండి. ఇంట్రెస్ట్తో కూడా రావచ్చండి, ఇంట్రెస్ట్తో కూడా రావచ్చు, ఇంట్రెస్ట్తోనే వచ్చామండి.
సో ఇంట్రెస్ట్ తోటి రావడం జరిగింది. సో ఇప్పుడు ఫీల్డ్ గురించి మాట్లాడుకుంటే మీ పొట్టేళ్ళు పెంపకం గురించి నేను మాట్లాడినాను, ఎందుకంటే నాకు కంటి ముందర కనిపిస్తుంది బాగా గ్రోత్ వచ్చిందని, దాంట్లో చివరిలో మాట్లాడతాను.
అవును.
లైఫ్ స్టాక్ ఫీల్డ్ అనేది మీరు ఫ్యాషన్ తోటి వచ్చి ఉండొచ్చు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందండి? అంటే నేను చెప్పిన ఆ బెజ్జారు, అది ఆ పిల్లలు మేత తినడం చేయడం ఎలా ఉందండి?
స్టార్టింగ్లో కొంచెం ట్రబుల్ ఉన్నిందండి, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. అవి మేత తీసుకోవడం కానీ తినడం కానీ ప్రాబ్లం అయితే ఏం ఫేస్ చేయట్లేదు.
ప్రస్తుతానికి ప్రాబ్లం అయితే ఏం రాలేదు. సో ఇంకా మీరు గడ్డి జాతి గురించి మాట్లాడుకుంటే నేను ఇందాకే అన్నాను, ఏదైనా ఫార్మ్స్ మనం వెళ్తే ఆల్మోస్ట్ రెండు రకాలే కనిపిస్తాయి అక్కడ. ఒకటి సూపర్ నేపియర్, రెండు హెజ్లూసన్. ఈ రెండు పేర్లు తప్ప వేరేది వినిపించడం చాలా తక్కువ. సో మీకు గొర్రెల వయసు ఎంత ఉందో, పిల్లల వయసు ఎంతో ఎంత ఉందో కూడా మీకు తెలియదు అన్నారు. ఇక్కడ నాలుగు రకాల గెడ్లు నాటున్నారు, అది ఎలా
అంటే నాలుగు రకాలే కాదండి, ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, అలసందులు, పెసలు, తర్వాత ఉద్దులు అన్ని వేస్తున్నాం, అన్ని వేస్తున్నాం.
వేస్తున్నారు? అది ఇంకా రాలేదు.
వచ్చింది, అది కూడా వచ్చింది అది. సో అన్ని కంటిన్యూగా, అది కాకుండా శనగ తీగలు మేము అన్ని సప్లై చేస్తున్నాం, వాటికి అన్ని ఇస్తున్నాం.
ఓకే, అన్నీ ఇస్తున్నారు. ఇన్ ఇలా ఇవ్వాలా, ఇన్ని రకాలు నాటుకోవాలా అనేది ఈ ఆలోచన, లేదా ఇవి ఎందుకు వేస్తున్నారు?
మా హస్బెండే అండి, మా హస్బెండ్.
అనిల్ గారి మాట అంట.
అవునండి.
సో ఇప్పుడు గడ్డి గురించి మాట్లాడుకున్నాం. మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయండి, ఏవే జాతులు ఉన్నాయి?
Almost seven seven to eight ఉందండి.
Seven to eight
super Napier ఒకటి ఉంది, హెడ్జ్లూస్ అని ఒకటి, అవిస, మల్బరీ, అలసందులు, పెసలు, ఉద్దులు, మునగ చెట్లు, మునగ చెట్లు కూడా స్టార్ట్ చేస్తున్నాం, చేసామండి.
మునగ చెట్లు కూడా సో స్టార్ట్ చేస్తున్నారు, చేశారు. తింటున్నాయి ఇవి?
మునగ అయితే ప్రస్తుతానికి ఇంకా పెట్టలేదు, యూస్ చేయలేదు.
యూస్ చేయలేదు వీటిని.
మిగతా అన్ని తింటున్నాయి. ప్లస్ గనిసగడ్డలు కూడా, అది కూడా వేస్తున్నాం, తీగలు కూడా.
సో తీగ తీగ కూడా వేస్తున్నారు. ఇక్కడ మనకు అవిస, మలబారీ, హెజ్లుస్, మలబారీ కూడా పక్కన పెట్టేస్తే అవిస, హెజ్లుస్ అనేవి మంచి ప్రోటీన్స్ వస్తాయి.
అవునండి.
సో అదే రీజన్ అనుకుంటున్నాను నేను, ఇంత మంచిగా క్వాలిటీగా పిల్ల పెరిగిందంటే అదే, నాకు తెలిసినంత వరకు అదే రీజన్. అది ఇది కాకుండా మీరు TMR నేను యూస్ చేస్తున్నానండి, దానివల్ల రిజల్ట్స్ కూడా బాగానే ఉందనేసి చెప్పారు.
అవునండి. హ్మ్.
ఇన్ని రకాల పచ్చిగడ్డలు వేస్తున్నప్పుడు మీరు TMR వేయాల్సిన అవసరం ఏముందండి దీనికి?
హ్మ్. అదే స్టార్టింగ్ చెప్పాను కదండీ! మేము స్టార్టింగే టూ మంత్స్ పిల్లలు తెచ్చాము. సో, అవి gaddi తినడం వల్ల తినకపోవడం చాలా ప్రాబ్లమ్ అయింది మాకు. స్టార్టింగ్ అంటే ఆకులు మాత్రం తినడము, ఆ కాండాలు అలానే మిగిలిపెట్టేయడము. కట్ చేసేస్తే కూడా చాప్ కట్టర్‌తో ఆహ్, ఓన్లీ ఆకులు తిని వదిలేసేవి. ఆహ్, ఇంకా అది ఫీడింగ్ ఎక్కువ తీసుకోకపోయేసరికి TMR అనేది అలవాటు చేసాం మేము.
సో
దాని నుంచన్నా కొంచెం గ్రోత్ అనేది బాగా డెవలప్ అవుతుంది అన్నట్లు TMR అలవాటు చేసాము. దాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నాం ప్రస్తుతానికి.
ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తుంది.
ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తున్నాం.
సో TMR మీరు ఆ యూస్ చేసేటప్పుడు రెండు నెలల పిల్ల ఉండింది, దానివల్ల డైజెషన్ ప్రాబ్లం రావడం అలాంటి
అవునండి. వచ్చిందండి. డైజెషన్ ప్రాబ్లమ్ స్టార్టింగ్‌లో ఆహ్, మోషన్ అవ్వడము, ఆహ్, డైజెషన్ అవ్వకపోవడము, ఆహ్, అది ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేసాము.
అచ్చా.
కానీ కొన్ని రోజులకి అదే అలవాటు అయిపోయింది.
సో ఇది TMR వేసిన తర్వాత ఇలాగే ఉండిందా, లేదా TMR వేసిన తర్వాత ప్రాబ్లం తగ్గిందా?
TMR వేయక ముందైతే యాక్చువల్‌గా చెప్పాలంటే మేము తెచ్చినప్పటికి వాటికి PPR కూడా అటాక్ అయ్యింది.
అటాక్ అయిపోయింది అప్పుడు.
అటాక్ అయ్యుండింది. ఆహ్, హ్మ్, ఆహ్, అంటే ఒక సంతలో నేను చెప్ మేము తెచ్చింది గూడూరు సంతలో తెచ్చాము. ఆహ్, వాటిని మనం కనుక్కోలేము అసలు.
అవును, ఖచ్చితంగా.
కనుక్కోలేము. ఎందుకంటే బ్రోకర్స్ దగ్గర నుంచి మనం తీసుకుంటాం. వాళ్ళు ఒక దొడ్లో నుంచి తెస్తే ప్రాబ్లమ్ ఉండదు.
అవును అవును
సెపరేట్ సెపరేట్‌గా తెస్తారు కాబట్టి దేని నుంచి ఏమొస్తుందనేది మనకు తెలియదు.
అవును.
ఆహ్, దానివల్ల ఒకదాని నుంచి ఇంకొక దానికి ఎ ఎక్కడి నుంచి ఎక్కడ అటాక్ అయిందో మనం చెప్పలేం కాబట్టి PPR attack అయ్యింది. దాన్ని మేము ఫేస్ చేసాము.
ఐడెంటిఫై. అచ్చా అచ్చా.
ఫేస్ చేసాము. మోర్టాలిటీ చూసాము. త్రీ త్రీ చనిపోయాయి. TMR వేసిన తర్వాత ఫీడ్ తీసుకోవడము బాగుండింది. కాకపోతే మోషన్ అవ్వడము స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
డైజెషన్ ప్రాబ్లమ్ ఉండింది. మేము డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యామండి. వంశీ అనేసని డాక్టరు. ఆహ్, తను మాకు చాలా హెల్ప్ చేశారు.
సో ఈ చిన్న పిల్లల్లో యాక్చువల్గా డైజెషన్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎటువంటి మేత వేసినా కానీ డైజెషన్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా వస్తుంది.
అవునండి. హ్మ్.
అయినా దాన్ని మీరు లాక్కొని వచ్చారంటే అరవై పిల్లల్లో మూడు పిల్లలు చనిపోయినాయి మీకు.
అవునండి.
సో అది ఆ పిల్ల అంటే అరవైకి మూడు పిల్లలు చనిపోవడం అంటే మంచిదనేసి చెప్పను.
హ్మ్.
రెండు నెలల పిల్లలు తీసుకుని వచ్చేసి దాంట్లో మూడింటిని మాత్రమే మీరు ఎక్స్పైర్ చేశారన్నారు కదా, అది మాత్రం గ్రేట్, అది అలా కాపాడుకొని రావడం అనేది.
హ్మ్. అవునండి.
సో ఇంకా TMR గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇన్ని రకాల గడ్డిలు ఉన్నాయి మీ దగ్గర, చాలా పర్ఫెక్ట్గా ఉంది.
హ్మ్. అవునండి. హ్మ్.
మీకు ఖర్చు గురించి మాట్లాడుకుంటే ఒక రూపాయి ఒకటిన్నర రూపాయి లోపలే వస్తుంది పర్ కేజీకి.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారం ఎనిమిది రూపాయలు దాని మీద ఖర్చు పెడుతున్నారు రోజుకి.
అవునండి.
అది వేయాల్సిన అవసరం ఎందుకు అంటే బరువు పెరుగుతుందనేసి వేస్తున్నారా, లేదంటే దేనికి వేస్తున్నారా?
ఆ! ఆహ్
అది
బరువు పెరగడం ఒక రీజన్ అయితే, స్టార్టింగ్ చెప్పాను గదండీ! gaddi తినడం చానా తక్కువున్నింది.
స్టార్టింగ్లో అది ఆగిపోయింది కదా, ఇంకా కంటిన్యూ చేస్తున్నారు మీరు.
ఆ! అది కంటిన్యూ చేయడం అంటే ఇప్పుడు సడెన్‌గా ఆపేస్తే వెయిట్ లాస్ అనేది కనిపించిందండి మాకు. ఒక వన్ ఆ!
కనిపించిందా? ఓకే.
కనిపించింది. ఒక వన్ మంత్ మేము స్టాప్ చేసాము. చేయడం వల్ల కొంచెం గ్రోత్ తగ్గింది. దానివల్ల కంటిన్యూ చేసాం. అంటే దాని బాడీ ఒకదానికి అలవాటు అయినప్పుడు మనం సడెన్‌గా ఆపేస్తే అది ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తామండి మనం.
సో రమ్య గారు, ఇంకా ఫైనల్గా వచ్చేసి మనకు మీరు ఎన్ని మేతలు పెట్టి కూడా టీఎంఆర్ని రిఫర్ చేస్తున్నారంటే నాకు తెలిసి ఇది బెస్ట్గానే ఉందనేసి నేను అనుకుంటున్నాను. అది మీ మాటల్లో ఒకసారి తెలుసుకోవాలా. సో ఈ TMR అనేది మీరు ఇక్కడితోటి యూస్ చేయాలనుకుంటున్నారా లేదా ఆపేయాలనుకుంటున్నారండి?
నెక్స్ట్ ఒక బ్యా నెక్స్ట్ బ్యాచ్ నుంచి ఒక బ్యాచ్ యూస్ చేస్తామండి. అంటే హాఫ్ TMR, హాఫ్ TMR లేకుండా యూస్ చేద్దామని. ఒక అంటే ఒక హండ్రెడ్ పొట్టేళ్ళు అయితే ఒక యాభై పొట్టేళ్ళు ఓన్లీ టీఎంఆర్తోనే పెంచాలనుకుంటాను. ఒక ఫిఫ్టీ పొట్టేళ్ళు వచ్చి వితౌట్ టీఎంఆర్తో పెంచాలనుకుంటాను.
TMR లేకుండా చేయాలనుకుంటున్నారు.
అవునండి.
అంటే దీనికి రెండు రీజన్లు అనేసి నేను అనొచ్చా? అంటే ఒకటి మ్యాన్ పవర్ తగ్గించడానికి ఈ TMR బెస్ట్గా యూస్ అవుతుంది అనేది ఒక రీజన్.
అవునండి. అవుతుంది అవుతుంది.
రెండోది ఈ గ్రోత్ ఏదైతే ఉందో ఇప్పుడు అనిల్ అన్నతో కూడా నేను మాట్లాడాను, per month five to six kgs అంటే యావరేజ్ మీద ఫైవ్ కేజెసే అనుకుందాం, ఎక్కువ కూడా వద్దు.
అవునండి.
ఆ సెవెన్ కేజెస్ వచ్చిన ఫార్మ్స్ ఉన్నాయి, సిక్స్ కేజెస్ వచ్చిన ఫార్మ్స్ ఉన్నాయి.
ఉన్నాయండి.
నేను జస్ట్ ఫైవ్ మాత్రమే చెప్తున్నాను. Five K G per month growth వస్తుంది అనేది ఒకటి నమ్మకంగా.
అవునండి, వస్తుంది.
సో ఈ రెండు రీజన్స్ వల్ల అనేసి అనుకుంటున్నారా?
అవునండి,
సో మేకలు కూడా మీ దగ్గర ఇప్పుడు నేను చూశాను, ఇప్పుడే చూశాను, ఇందాక నుంచి చూడలేదు. మేకలు కూడా హెల్దీగా ఉన్నాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి. వాటికి ఏమైనా TMR యూస్ చేస్తున్నారా లేదండి?
యూస్ చేస్తున్నామండి.
దానికి కూడా వేస్తున్నారు.
దానికి కూడా యూస్ చేస్తున్నాం.
వాటికి ఎలా ఇస్తున్నారు అంటే అంటే హండ్రెడ్ గ్రామా లేదా టూ ఫిఫ్టీ గ్రామా ఎలా ఇస్తున్నారు?
వాటికి ఒక మొత్తం ఒక ఫిఫ్టీ ఉన్నాయండి. ఒక బ్యాగ్ యూస్ చేస్తున్నాం వాటికి టూ ఫిఫ్టీ గ్రామ్స్
యాభైకి ఒక బ్యాగ్ వేస్తున్నారంటే హాఫ్ కేజీ పడిపోయింది కదా.
ఒక బ్యాగ్ వేస్తున్నాం.
సో హాఫ్ కేజీ దాకా వాటికి ఇస్తున్నారు. అందువల్లనే ఏమో మేకలు అవి చాలా బాగున్నాయి. అంటే ఆ TMR ఇస్తున్నారా లేదా అన్న విషయం నాకు తెలియదు, కానీ మేకలు మాత్రం చాలా బాగున్నాయి. సో దానికి రీజన్ కూడా అది TMR అనేసి చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి పదహారు రూపాయల దాకా కేజీ అనేది పడుతుంది. అంత ఎక్కువ ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారంటే మ్యాన్ పవర్ తగ్గించాలా, కష్టం గ్రోత్ బాగుంటుంది అనేసి ఆ లెక్కతోటి చేయాలనేసి నెక్స్ట్ ప్లాన్ ఇంకా పూర్తిగా యాభై పొట్టేళ్ళు TMR మీదే పెంచాలనేసి ఆలోచిస్తున్నారు.
ప్లస్ గ్రోత్ బాగుంటుంది. ఓన్లీ టీఎంఆర్తోనే పెంచాలండి.
సో బెస్ట్ రిజల్ట్స్ అనేటివి ఇస్తున్నాయి. సో రమ్య గారు, ఇంకొక ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, డౌట్ క్వశ్చన్ కాదు, మీరు ఆల్రెడీ TMR use చేస్తున్నారు. ఈ గడిచిన ఐదు నెలల్లో మీకు ఈ టీఎంఆర్లో బూజు రావడం కానీ పాడైపోవడం కానీ ఇలాంటి సమస్య ఏదైనా కనిపించిందండి? ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు ఇప్పుడు అర కేజీ లెక్కన ఇస్తున్నారు ఏది మొత్తం మీద, తర్వాత మీరు యాభై పొట్టేళ్ళు పెంచాలంటే అన్నిటికీ కలిపి మీరు TMR ఇవ్వాలి కాబట్టి స్టాక్ ఎక్కువ తెచ్చుకోవాలి.
అవునండి.
అలాంటి సమస్య ఏదైనా చూసారా అని?
స్టాక్ ఎక్కువ తెచ్చుకున్నామంటే సమస్య అనేది మన సైడ్ నుంచి ఉంటేనే ఉంటుందండి దాంట్లో. ఎందుకంటే అది మనం ఓపెన్ చేసి పెట్టేయడం కానీ, లేదా ఎలుకలు ఏదన్నా బ్యాగును కొరకడం కానీ, అలా వెళ్ళి దానికి ఏమన్నా గాలి పోతే ఏదైనా ప్రాబ్లం అయితే నోటీస్ చేస్తున్నాం. కానీ బ్యాగ్ అనేది ఎటువంటి హోల్ అనేది లేకుండా ఉంటే, ఓపెన్ అనేది లేకుండా ఉంటే, మీరు ఫోర్ మంత్స్ పెట్టినా ఫైవ్ మంత్స్ పెట్టినా కానీ ప్రాబ్లం అయితే ఏం కనిపించట్లేదండి.
సో ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అన్నారు, దీనికి ఎక్స్పైర్ డేట్ కూడా ఉంది అనేసి నేను అనుకుంటున్నాను. కంపెనీ వాళ్ళు తొంభై రోజులు మూడు నెలల టైం చెప్తే మనం ఓపెన్ చేయకుండా పెడితే నాలుగైదు నెలల దాకా కూడా ఉంటా ఉందండి.
ఉంటుందండి ఉంటుందండి.
సో ఇది TMR గురించి
open చేయకుండా హోల్ అనేది ఎక్కడా లేకుండా ఉంటే బూజు పట్టడం అనేది ఏం జరగట్లేదండి. ఏదన్నా ఓపెన్ అనేది ఉంటేనే బూజు పట్టడము, లైట్ గా పురుగులు పడడం అనేది జరుగుతుంది. అది పూర్తిగా మన సైడ్ నుంచి ప్రాబ్లం అనే మనం చెప్పచ్చు.
చెప్తాను.
సో ఇక్కడ ఇందాకటి నుంచి నేను పిల్ల బాగుంది, పిల్ల బాగుంది, బాగా చేశారు, గ్రేట్ అనేసి ఎన్నిసార్లు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈ పిల్ల తీసుకుని వచ్చి ఎన్ని రోజులైంది? ఇప్పుడు దీని ఇప్పుడు దాకా దీనికైనా ఖర్చు ఎంత అయి ఉండొచ్చు అండి మీ లెక్క ప్రకారం?
ఖర్చు అంటే ఆహ్, పిల్ల తీసుకొనొచ్చింది ఫిబ్రవరి తెచ్చామండి. అంటే ఆల్‌మోస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఫైవ్ మంత్స్ ఇంకా కంప్లీట్ అయిపోయిందా?
కంప్లీట్ ఆ! కంప్లీట్ అయింది. ఫెబ్ నుంచి ఆహ్, జూలై వరకి ఫైవ్ మంత్స్ అయిందండి.
అయిపోయింది జూలై.
కంప్లీట్ అయింది.
ఓకే,
ఖర్చు ఒక పిల్ల మీద అంటే ఒక almost three to four thousand అయ్యుంటుందండి.
నెలకు ఒక వెయ్యి రూపాయల లెక్కన ఇంకా తక్కువే అయింది మీరు చెప్పే లెక్క ప్రకారం.
ఆ! ఆ! ఇంకా తక్కువ. ఆ!
ఒక ఎనిమిది వందలు అట్లా ఖర్చు అయింది.
అయ్యుండొచ్చు. హ్మ్.
మీరు చెప్పే లెక్క ఏంటంటే రెండు నెలల పిల్ల మీరు కొన్నారు, ఐదు నెలలు పెంచారు, అంటే ఏడు నెలలు.
హ్మ్.
దానికి ఉండాల్సిన వెయిట్ వచ్చేసి ముప్పై ఐదు కేజీలు ఖచ్చితంగా ఉంది ఇది.
ఉంది. హ్మ్.
సో అంటే పర్ఫెక్ట్గా గ్రోత్ వచ్చినట్టు.
హ్మ్.
ఒక్క సెకండ్ ఇక్కడ నేను పాస్ చేస్తాను. సో నేను ఈ క్యాల్కులేషన్ వేసుకునేటప్పుడు రమ్య గారు నాకు ఒక మాట అన్నారు. సో పది పొట్టేలు ఆల్రెడీ అమ్మారు, పదహారున్నర వెయ్యి దాకా మీరు అమ్మారు.
అవునండి.
ఇది ఒకటి రెండు లెక్కలు చూసుకుంటే కరెక్ట్ కాదు, మనం పెంచిన బ్యాచ్ వంద యాభై అమ్మేయాల.
హ్మ్.
అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు దాకా మీరు పెట్టిన పెట్టుబడికి అంటే పిల్ల కొన్నదానికి నెలవారీ ఖర్చు వచ్చేసి వెయ్యి రూపాయల లోపలే పడుతుంది ఒక పిల్లకి.
హ్మ్. హ్మ్.
అది కూడా చాలా మంచి కాస్ట్ ఒక పిల్లని పెంచడానికి. ఇది ఇంక్లూడింగ్ లేబర్ అనేసి అనుకోవచ్చండి.
ఆ! ఇంక్లూడింగ్ లేబర్ ఉండొచ్చండి.
ఇంక్లూడింగ్ లేబర్ తోటి ఒక వెయ్యి రూపాయల లోపల అనేది ఖర్చు వచ్చింది.
హ్మ్.
అలాగే ఇప్పుడు అందాజుగా నేను క్యాల్కులేషన్ వేసి చూసినా కానీ ఇక్కడుండే మార్కెట్ ప్రకారంగా ఒక పిల్ల మీద ఒక నాలుగు వేలు దాకా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ లెక్కన వచ్చిందంటే అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన ఫామ్. నాకు తెలిసినంత వరకు నా పర్సనల్ ఫీలింగ్ ఇది ఇలా వచ్చింది అంటే మీ దగ్గర ఉండే ఏడు రకాల గడ్డి జాతివే అనేసి నేను చెప్తాను. రెండోది వచ్చేసి ఆ రెండు నెలల పిల్లను మీరు కేర్ చేశారు చూసారా విధానము, అది ఎలా ఉంది పీరియడ్ మీరు ఒక్కసారి చెప్పగలుగుతారు?
హ్మ్. అవునండి. పీరియడ్ అంటే అది చానా కష్టపడ్డామండి. కానీ మా లేబర్స్ అంటే మా మామ వాళ్ళున్నారండి. చిన్న మామ వాళ్ళు. వాళ్ళు చానా బాగా వాళ్ళకి అనుభవం ఉంది తనకి.
వాళ్ళకి అనుభవం ఉందండి
తను చానా హెల్ప్ చేశారు. తను చూసుకున్నారండి చానా.
వాళ్ళు.
నైట్ ట్వెల్వ్ వరకు గూడా వాటితో కూర్చొని చూసుకోవడము. చానా హెల్ప్ చే అవునండి.
సో అలా చేయడం వల్ల అది నిలబడింది. సో అలాగే ఇక్కడ మీరు పీపీఆర్ అటాక్ అయింది అనేసి మీరు ఇందాక అన్నారు.
అవునండి.
సో ఆ పీరియడ్ ఎలా ఉందండి? అది ఒకసారి అటాక్ అయిపోయిన దానికి వ్యాక్సిన్ వేస్తే అది ఇంకా ఎక్కువ అవుతుంది.
ఆ!
సో దాన్ని ఎలా కాపాడుకున్నారు?
ఆ! అది చానా భయపడ్డామండి మేమసలు. ఒక పిల్ల సడెన్‌గా చనిపోవడము. <tsk> అంటే ఒకదానికైతే ఈటీ గూడా అటాక్ అయింది.
అచ్చా, ఒకే బ్యాచ్లో
ఒకే బ్యాచ్‌లోనే. ఆహ్, ఫస్ట్ ఒకటి చనిపోవడము, ఫుల్ మోషన్ అవ్వడము, చనిపోవడము అలా ఉండేసరికి చానా భయపడ్డాము. సో, మనం దీని నుంచి కోలుకుంటామా లేదా అన్న టెన్షన్‌లో ఉన్నాం మేము.
అంత దూరం వెళ్ళిపోయారు.
<chuckles> ఉన్నాము. కాకపోతే చెప్పాను గదండీ! డాక్టర్ చానా హెల్ప్ చేశారు.
అచ్చా.
తను వీక్లీ వన్స్ రావడము, అవసరమైతే ఇన్ బిట్వీన్ గూడా రావడము. ఆహ్, పీపీఆర్ ఇంజెక్షన్ వేసిన తర్వాత కూడా అవి వీక్ అవ్వకుండా ఆహ్, వాటికి ఆహ్, సిరప్స్ ఇవ్వడము.
అది ఆ మేనేజ్మెంట్ అనేది అక్కడే వస్తుంది. పీపీఆర్ అటాక్ అయిన పిల్లని ఆ సిరప్స్ అనేటివి ఎలా ఇచ్చారు అది అడుగుతున్నాను నేను.
ఆ! దాని తర్వాత పీపీఆర్ వేయకముందు మేము ఇది లివర్ టానిక్ గాని, విటమిన్స్ గాని సప్లై చేసామండి. వేసిన తర్వాత రెస్టోబాల్ అని వస్తుందండి. దాన్ని సప్లై చేసాము. టూ డేస్, త్రీ డేస్ కంటిన్యూగా దాన్ని ఇవ్వడము, స్ట్రెస్‌లోకి వెళ్ళిపోకుండా ఆహ్, అలా దాన్ని మేము చూసాము. <chuckles> లాక్కొని రావడం జరిగింది.
లాక్కొని రావడం జరిగింది. సో దీంట్లో సో రమ్య గారు, మీ దగ్గర ప్రతి ఒక్క గడ్డి అనేది ఉంది. ఏడు రకాల గడ్డిలు పెట్టుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, గ్రోత్ అనేది వస్తుంది.
అవునండి.
సో ఈ గడ్డి జాతి రకాలు అనేటివి మీరు ఎక్కడి నుంచి సంపాదించారంటే ఆన్లైన్లో ఏదైనా చేశారా లేదా చుట్టుపక్కల ఎవరైనా?
లేదండి. చుట్టుపక్కలే తీసుకొనొచ్చాము. ఆన్‌లైన్ అయితే ఏం లేదు. హ్మ్.
ఏం లేదు, మన లోకల్లోనే ఇన్ని రకాలు దొరికేస్తాయి.
లోకల్‌లోనే. అవునండి.
సో ఈ పీరియడ్ ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం మనం.
హ్మ్.
ఆ ఈటీ గురించి ఇందాకేదో మర్చిపోయాను అన్నాను కదా, పీపీఆర్ వచ్చింది ప్లస్ ఈటీ కూడా వచ్చింది, అటాక్ అయింది అన్నారు ఒక పిల్లకి.
ఆ! ఈటీ కూడా అటాక్ అయింది. ఒక పిల్లకట్ల. హ్మ్.
అది ఒక్కొక్క దానికే వస్తుంది ఈటీ అనేది.
అవునండి. <chuckles>
సో దానికి రీజన్ నేను చెప్తున్నాను. సో ఇప్పుడు మీరు హెజ్ లూస్ అని వేస్తున్నారు, అవిసె వేస్తున్నారు, అలాగే తీగ జాతి వేస్తున్నారు, ఈ సూపర్ నేపియర్ వేస్తున్నారు.
హ్మ్.
ఇది ఫస్ట్ కటింగ్ మీరు తెచ్చినప్పుడు ఎన్ని రోజులు కట్ చేసేసారు? ఇది పిల్లలు తెచ్చిన తర్వాత, ప్లాంటేషన్ చేసిన తర్వాత?
ప్లాంటేషన్ చేసిన తర్వాత ఆల్రెడీ మేము ఆహ్, అంటే లాస్ట్ ఆగస్ట్‌లో ప్లాంటేషన్ చేసామండి.
ఆగస్ట్లో చేస్తున్నారు.
ఆగస్ట్‌లో చేసాము. దాన్ని ఒకసారి కట్ చేసేసాము. వేరే వాళ్ళకి ఇచ్చేసాము.
ఓకే.
అప్పటికి మేము పిల్లలు తీసుకురాలేదు. తర్వాత సెకండ్ కటింగ్ నుంచి వీటికి వేసాము.
సో సెకండ్ కటింగ్ ఎంత గ్యాప్ వచ్చిందండి మీకు?
హ్మ్. అంటే ఫిబ్రవరిలో స్టార్ట్ చేసామండి.
ఆగస్ట్లో వేసింది,
ఆగస్ట్‌లో వేసింది త్రీ మంత్స్‌కి మనకి గ్రోత్ వచ్చేసింది.
నవంబర్కి తీసు.
నవంబర్‌కి వచ్చేసింది. దాన్ని ఒక కటింగ్ ఇచ్చేసిన తర్వాత ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసాము.
సో ఈ హెజ్లు అన్నీ ఒకే రకమైన టైంలోనే ప్లాంటేషన్ చేస్తారా లేదా ఒకటి రెండు ముందు?
అన్నీ సేమ్ అండి. Okay, within two to three days గ్యాప్‌లో చేసాము.
Same age. సో అప్పుడైతే మీకు ఈటీ వచ్చే అవకాశమే ఉండి ఉండదు.
హ్మ్.
ఇది ఎందుకు నాకు అనుమానం వచ్చిందంటే, సో సెలక్షన్లో మాకు అర్థం కాలేదు, మేము ఇట్లా తెచ్చామన్నారు కదా, ఇది కూడా మీరు తొంభై రోజుల కంటే ముందు ఏమైనా కట్ చేశారేమో లేదా ముప్పై రోజులకు ముందు ఏమైనా కట్ చేశారేమో అనేసి ఆ డౌట్ తోటి అది మైండ్లోకి వచ్చిందనమాట.
హ్మ్. అవునండి. లేదండి. హ్మ్.
సో ఈ లోకల్గానే మీకు అందుబాటులో ఉన్నాయి.
అవునండి.
సో ఇంకొకటి ఫైనల్గా ఈ మల్బారీ అనేది కూడా చాలా కష్టంగా దొరుకుతూ ఉంది.
హ్మ్.
ఈ మల్బారీ వచ్చేటప్పుడు స్టార్టింగ్ నుంచే వస్తాను.
హ్మ్.
సో హెడ్జ్ లూసన్ గురించి మాట్లాడుకుందాం. హెడ్జ్ లూసన్ అది ఎన్ని నెలల క్రాప్, దీనికి కలుపు సమస్య ఎక్కువ ఉందనేసి అనుకుంటాను కదండి.
అంటే కలుపు అంటే చానా డిస్టెన్స్ ఎక్కువ వేసామంటే కలుపు రావడం అనేది జరుగుతుందండి. మేము ఒకసారినే తవ్వించడం జరిగింది అది. కలుపు తీయించడము.
అచ్చా,
కొంచెం దగ్గరగా వేయడం వల్ల ఏమవుతుందంటే అది నీడ ఎక్కువ వస్తుందండి. నీడ పడిందంటే మీకు కలుపు అనేది రాదు.
అవకాశం లేదు దానికి.
హ్మ్. అవకాశమే ఉండదది.
సో ఎన్ని నెలలకు వస్తుందండి క్రాప్ ఇది?
అది కూడా two two to three months వచ్చిందండి స్టార్టింగ్.
స్టార్టింగ్ వస్తా.
తర్వాత కంటిన్యూయస్‌గా వచ్చేస్తుంది. హ్మ్.
ఈ మల్బారీ ఎలా ఉందండి? అంటే మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత ఎన్ని నెలలకు మొదటి కటింగ్ వస్తుంది? అది కూడా
హ్మ్. అది అది కూడా సేమ్ అండి. సేమ్ పీరియడ్ అంతే అండి.
త్రీ మంత్స్ పీరియడే వస్తుంది. సో సూపర్ నేపియర్ కూడా Almost అక్కడికే వస్తుంది.
ఆ! Almost two to three months అది కూడా.
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్గా యాభై ఏడు ఉన్నాయి.
అవునండి.
ఎంత ఎకరంలో స్పేస్ ఉందండి ఇది?
ఇది మొత్తం సెవెన్ ఏకర్స్ ఉంటుందండి.
సెవెన్ ఎకర్ సారీ ఈ ప్లాంటేషన్ చేస్తుండే గడ్డి వర్క్
సెవెన్ ప్లాంటేషన్ చేసుండే వరకంటే ఒక త్రీ టు ఫోర్ ఏకర్స్ ఉంటుందండి.
త్రీ టు ఫోర్ ఎకర్స్లో ఇది చేస్తున్నా. ఈ బ్యాచ్ వెళ్ళక ముందే ఇంకో బ్యాచ్ ఏమైనా తీసుకునే ఆలోచన ఉందా, లేదంటే ఇది తీసేసిన తర్వాత తీసుకుని రావాలనే ఆలోచన?
తీసేసిన తర్వాత తీసుకొద్దామని. అంటే షెడ్ రెడీ చేస్తున్నాం, మీరు చూసారు కదా.
అవును.
సో వాటిని షిఫ్ట్ చేసిన తర్వాత ఇది కొంచెం క్లీన్ చేసేసి తర్వాత తీ చూస్తున్నారు మీరు ఆల్రెడీ, అది కొంచెం బొక్కలు పడిపోవడము అలా.
అవును.
సో మన్ను మొత్తం క్లీన్ చేసేసి తర్వాత మళ్ళీ పెడదాం అనుకుంటాను.
తప్పకుండా. ఇక్కడ gaddi గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడేసి మళ్ళీ వేరే టాపిక్ వెళ్తాను. సో ఇప్పుడు మీకు ఈ వచ్చే గ్యాప్లో మనకు ఎవరైనా విత్తనాలు కావాలా, ఈ అవిసా కానివ్వండి లేదా హెజ్లూసన్ కానివ్వండి, ఎవరైనా రైతులు వచ్చి అడిగితే మీరు ఏమైనా పాసిబుల్ ఉందా?
ఆల్రెడీ హెడ్జ్ లూసన్ తీసుకెళ్లారండి. నేను చెప్పాను కదండి, ఆగస్ట్లో మేము వేసాము, ఒక్కొక్కసారి కటింగ్ చేసామని.
అవును,
ఆ నవంబర్ ఫిబ్ జనవరి టైంలో హెడ్జ్ లూసన్ ఇదైతే తీసుకెళ్లారండి, సీడ్స్ అయితే తీసుకెళ్లారు.
షీట్స్ తీసుకెళ్ళారు.
ఆ తర్వాత ఇప్పుడైతే సీడ్స్ వచ్చేంత వరకు పెట్టట్లేదు, పెట్టట్లేదు.
అలా ఒకవేళ పెట్టడం లేదు, ఈ గ్యాప్లో వస్తుందేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉంది.
ఇస్తామండి, ప్రాబ్లం
సో సంతోషం అండి. సో ఇంకా మనం నిలబడి ఉండే షెడ్ గురించి మాట్లాడుకుందాం మనం. సో ఇక్కడ ఈ మొత్తం ఒకేసారి తెచ్చారండి మీరు మేకలు పొట్టేళ్ళు మొత్తం ఒకేసారి తెచ్చారా లేదంటే పీరియడ్ ఏమైనా?
లేదండి. మేకలు పొట్టేళ్ళు వచ్చి ఫిబ్రవరిలో తెచ్చామండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ తెచ్చాము గూడూరు సంతలో.
ఓకే,
మేకలు వచ్చి నెల్లూరులో తెచ్చాము thirty first March, March thirty first, ఒక నెల గ్యాప్ అయినాయి.
March అంటే ఒక నెల నెల గ్యాప్లో తెచ్చారా? సో ఈ పొట్టేళ్ళ షెడ్ ఇది ఏదైతే మీరు చేస్తున్నారో ఇక్కడ చాలా వరకు ఇప్పుడు మీరు కూడా ఎలివేటెడ్లోకి వెళ్ళిపోయారు.
అవునండి,
సో ఏమండి అంటే కింద సెట్ కావటం లేదా అవి, ఎందుకు అనేసి ఎలివేటెడ్ మారాల్సి వస్తుందండి?
సెట్ అవుతుందండి. కాకపోతే మేకలకైతే ప్రాబ్లం అనిపించదు మనకి, చాలా అంటే ఎక్కువ ఉంటే ప్రాబ్లం వస్తుంది, కానీ పొట్టేళ్ళకైతే చాలా తేమ ఎక్కువైపోతుందండి.
తేమ ఎక్కువైపోయేసి
తేమ ఎక్కువైపోతుంది, బయట వదలడం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి షెడ్ లోపలే ఉంటాయి కాబట్టి తేమ ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందని.
సో దానివల్ల మీరు ఎలివేటెడ్ ఎలివేటెడ్కి మారిపోతున్నారు.
ప్లస్ మేము ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము, దానికోసమని ఎలివేటెడ్కి వెళ్ళిపోయాం.
ఖచ్చితంగా. నేను మేకల గురించి ఒక క్వశ్చన్, ఫామ్లో మీరు మేకలు పెంచలేరు అనేసి నేను చెప్తే ఏమంటారండి?
అలా ఏం లేదండి, అలా ఏం లేదు, సెట్ అవుతుందని నేను చెప్తాను.
సెట్ కాదు అనేసి నేను అంటాను. ఎలా ఉందండి మీరు ఇది అదే
మాకేం ప్రాబ్లం అనిపించలేదండి.
ఎందుకు అనిపించలేదంటే మామూలుగా మేకలు షెడ్లో చేయాలంటే కష్టం, చేయలేరు. నేను ఇప్పుడు కూడా అదే మాట అంటాను. నైంటీ నైన్ పర్సెంట్ ఫామ్స్లో ఒక్క సూపర్ నేపియర్ హెడ్జ్లూసన్ రెండు మాత్రమే ఉంటాయి. ఆ రెండింటితోటి వేసి మీరు మేకలు చేయాలంటే చెయ్యనే లేరు.
కష్టం కష్టం అండి, ఫీడ్ అనేది సరిపోదు వాటికి.
అవును. సో ఇక్కడ మనకు ఒక ఏడు రకాలుగా ఉన్నాయి కాబట్టి మీరు చేయగలం అనేసి అంత కాన్ఫిడెన్స్గా చెప్తా ఉన్నారు.
అవునండి
సో మేకలు ఎంచుకోవడానికి గల రీజన్ అండి, అది పొట్టేళ్ళు అయితే బాగానే వచ్చి ఉన్నాయి.
అవునండి. యాక్చువల్గా మేము మా ప్లాన్ ఫస్ట్ గొర్రెలండి. గొర్రెలు అయితే మనము ఇయర్లీ వన్స్ పిల్లలు వస్తుంది.
అవును
పొట్టేళ్ళు అయితే సారీ గొర్రెల నుంచి మనం పొట్టేళ్ళు తీసుకొని దాన్ని దాని నుంచి మనం ఇన్కమ్ సంపాదించాలంటే చాలా కష్టం.
మేకలు.
అదే మేకలు అయితే మనకి ఇయర్లీ టూ టైమ్స్ వస్తుందండి. అది ఒక పిల్ల కావచ్చు, రెండు పిల్లలు కావచ్చు, దాని నుంచి మనం ఏదైనా లాభం చేసుకోవచ్చే కానీ గొర్రెల నుంచి అంటే మనకు చాలా లేట్ అవుతుందండి ప్రాసెస్ అది.
కష్టం అది.
అవును,
సో ఈ ఆలోచన లేదంటే మీరు ఎక్కడైనా చూసారండి మేకల్లో నెల సంవత్సరానికి రెండు పిల్లలు పెడతారు
మేము అంటే ఆల్రెడీ మాది విలేజే కదండి, తెలుసు కాబట్టి.
కనిపిస్తున్నాయా? సో ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు, ఇప్పుడు మీరు తీసుకుని వచ్చిన తర్వాత అది నెల సంవత్సరానికి ఒకసారి పెట్టదు, అంటే రెండు సంవత్సరాలకి మూడు సార్లు అలా పెడతాది అనేసి నేను అంటే మీరు ఏం చెప్తారండి?
తెలుసు కాబట్టి రెండు సంవత్సరాల కంటే గ్యాప్ ఉంటుంది కదండి, టైం పీరియడ్ అనేది కావాలి కదా వాటికి.
సో సంవత్సరం అనేది క్యాల్కులేషన్ మారింది కదా ఇప్పుడు, మారిపోయింది.
మారింది.
సో ఇలాంటివి కొన్ని ఉంటాయండి, అన్నీ మనం అనుకున్నది అనుకున్నట్టుగా అవ్వదు.
అవును.
సో మేకలు షెడ్లో పెంచాలంటే ఇంకా కష్టమైన పని. సో ఫైనల్గా ఒకటే చెప్తాను, ఇంకా వీడియో చాలా బాగానే వచ్చింది, లెంత్ కూడా ఎక్కువ వచ్చేసింది.
ఓకే. ఓకే.
షెడ్ గురించి కొద్దిగా వేరే వీడియోలో మాట్లాడడానికి ట్రై చేస్తాను. రమ్య గారు, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేసి నాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి ఇలాంటివి, నాకు పర్సనల్గా వచ్చేటివి. నా నేను ఈ జాబ్ సాఫ్ట్వేర్లో ఉన్నాను, ఈ స్ట్రెస్ భరించలేకున్నాను, ఈ పని గాడిద చాకరీ నేను చేయలేనన్నా, ఇలా బానిసగా బతకలేను అనేసి ఒకరు. ఇంకొకరు వచ్చేసి ఏంటంటే నేను రిటైర్మెంట్ అయిపోయాను, ఫ్రీగా ఉన్నాను, ఇలాంటివి కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. దీంట్లో మెయిన్గా నేను మాట్లాడేది ఎవరితో అంటే జాబ్ వదిలేసి వస్తాననే వాళ్ళకి, లేదా నాకు బయట దేశం పోవడానికి ఇష్టం లేదు, నేను ఇంటికాడే పనిచేసుకోవాలనుకుంటాను, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఒక వంద పొట్టేళ్ళు పెట్టుకుంటే అతను బయట సంపాదించే ఆ జీతం ఆ ఇరవై వేల ముప్పై వేల నలభై వేల దీంట్లో సంపాదించే అవకాశం ఉందనేసి మీకు అనిపిస్తుందా?
సంపాదించుకోవచ్చండి. కాకపోతే ఏమంటే మనం ఫస్టే పెట్టిన పెట్టుబడి మొత్తం తీసుకొని తీసుకుంటాము అనే నమ్మకం ఉంటే రావాలి, రాకూడదండి. ఎందుకంటే టైం పీరియడ్ అనేది పడుతుంది. ఒకసారి మోర్టాలిటీ ఉంటుంది, మోర్టాలిటీ లేకుండా ఫస్ట్ టైమే కూడా తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఇన్కమే రావచ్చు ఫస్ట్ టైం.
తీసుకోవచ్చు.
లేదంటే కొంచెం టైం పీరియడ్ అనేది ఉంటుంది, ఆ టైం పీరియడ్ని వాళ్ళు బ్యాలెన్స్ చేయగలిగితే ఈజీగా పెట్టుకోవచ్చు అండి.
ఫైనాన్షియల్గా కూడా బ్యాలెన్స్ చేయాలా, తర్వాత వర్క్ ప్రకారంగా కూడా బ్యాలెన్స్ చేయాలి.
చేయాలి, బ్యాలెన్స్ చేయాలి.
ఈ రెండు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అంటున్నారు.
అవునండి, ఉన్నాయి.
సో ఒక హండ్రెడ్ నెంబర్స్ మీద ఇప్పుడు మనం ఇక్కడ చూసిన లెక్క నేను మాట్లాడతాను, వేరే లెక్క చెప్పను. ఒక వంద పిల్లల మీద నాలుగు, ఇప్పుడు మీరు ఐదు నెలలు పెంచున్నారు, ఐదు నెలలకి హండ్రెడ్ ఇంటూ ఫోర్ ఇన్కమ్ మీకు వస్తుంది అనేసి నేను చెప్తే ఎలా అంటారు అంటే ఒక నాలుగు లక్షలు వంద పెట్టెల మీద వస్తుంది అంటారు.
అవునండి, వస్తుందండి, వస్తుందండి, వస్తుందండి.
సో దీనికి అన్నీ చూసుకోవాలండి. ఇప్పుడు మీరు వీడియోలో విన్నది వాయిస్ మాత్రమే, విజువల్స్ ప్రకారంగా మీకు ఇక్కడ ఎలా ఉంది మొత్తం మీరు మైండ్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ లాభాలు ఈ సక్సెస్ అనేది వస్తుంది. డెబ్బై పిల్లలు అరవై పిల్లలు తీసుకుని వస్తే మూడు పిల్లలు మాత్రమే మోర్టాలిటీ వెళ్ళినాయి, అది మొదటి మాట. రెండు మూడు ఎకరాలు గడ్డి పెట్టుకునేసి ఏడు రకాల గడ్డి నాటున్నారు, అది రెండో పాయింట్. సో ఆ గడ్డి తినటం లేదనేసి దానికి TMR జత చేశారు, ఆ బరువు పెరుగుతుంది.
అవునండి,
దాన్ని ఆపినప్పుడు బరువు తగ్గిపోయిందంటే మళ్ళీ TMR వేశారు, అది మేనేజ్మెంట్. ఇవన్నీ కంట్రోల్గా చేసుకోవాలి. అలాగే డివార్మింగ్ అనేది రీసెంట్గా నేను ఒక మాట రెండు రోజుల నుంచి భలే వింటున్నాను ఈ డివార్మింగ్ మాట. ఈ ఐదు నెలల పీరియడ్లో మీరు ఎన్నిసార్లు డివార్మింగ్ చేయించారండి?
మేము త్రీ టైమ్స్ చేసామండి.
త్రీ టైమ్స్ చేయించారు, అంటే నలభై రోజులకు ఒకసారి అనేది ఖచ్చితంగా పడింది.
త్రీ టైమ్స్ చేయించాం, త్రీ టైమ్స్ చేయించాం.
సో ఈ డివార్మింగ్ వేయడం వల్ల బరువు తగ్గిపోవడం అనేది ఏమైనా కనిపిస్తుందా? పిల్ల నలిగిపోవడం
లేదండి, అలా ఏం లేదండి, అలా ఏం లేదు.
సో అలా ఏం జరగటం లేదు.
అది మనం తీసుకునే కేర్ బట్టి ఉంటుందండి.
సో చాలా మంది ఏంటంటే అందులో చాలా మందిలో నేను కూడా ఒక బ్యాచ్ కొన్న తర్వాత మీరు మూడు నెలలకి ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఇన్ కేస్ మీకు బరువు రాకపోతే మీరు అప్పుడు ఒకసారి టెస్ట్ చేయించి డివార్మింగ్ చేయండి అనేసి నేను అంటా ఉంటాను. కానీ రీసెంట్గా గత రెండు రోజుల నుంచి ప్రతి నెలకు ఒకసారి డివార్మింగ్ చేయించే వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. దాంట్లో మీరు కూడా
లేదండి, మేము త్రీ మంత్స్ చేయించాము. అది కూడా నేను చెప్పాను కదండి, పీపీఆర్ అటాక్ అయింది, ఈటీ కూడా ఒక దాంట్లో మేము ఫేస్ చేసాము.
వచ్చింది.
సో దానికోసం అని టూ టైమ్స్ మేము చేసామండి. చేసిన తర్వాత మళ్ళీ టైం పీరియడ్ అనేది వచ్చింది కాబట్టి ఇంకొకసారి కంటిన్యూగా చేసాము.
సో ఈ కాల్షియం, ఈ లివర్ టానిక్ అనేది, కాల్షియం అనేది ఇలాంటివి ఏమైనా షెడ్యూల్ ఏమిస్తున్నారండి?
ఇస్తుంటామండి.
షెడ్యూల్
లివర్ టానిక్ షెడ్యూల్ ప్రకారం మేము ఇవ్వమండి, ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఇస్తాం.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చేస్తున్నారు.
ఏదర్ కాల్షియం అన్నా లేదా లివర్ అన్నా ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఇస్తాం.
ఎంత మోతాదులో ఇస్తున్నారండి ఇది?
Ten M L body weight base చేసుకొని ఇస్తామండి.
బాడీ లైవ్ వెయిట్లో టెన్ పర్సెంట్ అనేది మీరు
బాడీ వెయిట్ బేస్ చేసుకొని ఇస్తాం. పెద్దవైతే టెన్ ఎంఎల్ ఇస్తాం, మీడియం సైజ్ అయితే సెవెన్ ఎంఎల్, చిన్నవైతే ఫైవ్ ఎంఎల్, దానికన్నా చిన్నవైతే టూ ఎంఎల్ ఇస్తాం.
Two ML. So చాలా సంతోషం రమ్య గారు, మీరు ఈ ఫామ్ ఈ elevated shed ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోవాలా. అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి వస్తాను, బ్రదర్ అనిల్ అన్న వచ్చిన తర్వాత కూడా వచ్చి ఒకసారి విజిట్ చేద్దాం.
Thanks అండి.
అలాగే మీరు అనుకున్నట్టుగా ఈ మేకలు సంవత్సరానికి రెండు ఈతలు ఈనాలనేసి కోరుకుంటున్నాను.
<laughs>
ఆ ఫామ్ ఫుల్ ఫ్లడ్జెడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చేసి కలిసి వెళ్తాను. ఆ లోపల మనకి బ్యాచ్ ఎంత వెళ్ళింది అనేది కూడా మనకు ఒక అంచనా వచ్చేస్తుంది.
అవునండి.
సో ఫామ్ అయితే చాలా నీట్గానే ఉంది. ఈ elevated shed గురించి ఒక ఎనిమిది నిమిషాలు కొద్దిగా వేరేగా మాట్లాడడానికి ట్రై చేద్దాం, ఇప్పటికే చాలా పెద్దది అయిపోయింది.
ఓకే ఓకే అండి, Welcome.
thank you అండి.